ఎన్ఎస్ఎం ప్రాజెక్టు పూర్తిగా అస్తవ్యస్తమైంది చంద్రబాబు కీలక ప్రకటన ఆంధ్రప్రదేశ్ కు జీవనాడిగా భావిస్తున్న పోలవరం ప్రాజెక్టు ని సందర్శించి సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు నాయుడు ప్రాజెక్టుకు సంబంధించిన కీలక వివరాలు వెల్లడించారు పోలవరం ప్రాజెక్టు పూర్తిగా అస్తవ్యస్తమైందని కీలక ప్రకటన చేశారు ప్రాజెక్టును చూస్తుంటే బాధ ఆవేదన కలుగుతుందని పోలవరం ప్రాజెక్టు ని ఏపీకి జీవనాడిగా భావించామని పేర్కొన్నారు రెండు పేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత దూరదృష్టితో పోలవరం ముంపు ప్రాంతాల్లోని తెలంగాణకు చెందిన ఏడు మండలాలను ఏపీలో విలీనం చేయించామని చంద్రబాబు గుర్తు చేశారు నాటి ఎన్డీఏ టు కేబినెట్ ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా ఏడు మండలాలను ఏపీలో విలీనం చేయగలిగామని చంద్రబాబు ప్రస్తావించారు అప్పటికే పోలవరం ప్రాజెక్టు చాలా సంక్షోభాల్లో ఉందని రెండు పేల ఐదులో వైఎస్సార్ ప్రారంభించిన ప్రాజెక్టు పనులపై అప్పటికే అసేక ఆరోపణలు వచ్చాయని గుర్తు చేశారు కాగా రాష్ట విభజన తర్వాత పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారని చెప్పారు లాక్ ఆఫ్ వాటర్ హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద త్రీ గ్యార్జెస్ ఉంది చైనాలో దానికంటే ఎక్కువ అది ప్రపంచంలో ఒక పెద్ద సక్సెస్ స్టోరీ అక్కడ కూడా ఏమార్గ రివర్ మార్చారు అతిపెద్ద ప్రాజెక్ట్ కట్టారు మనం మాట్లాడుకుంటాం దానికంటే ఎక్కువ వాటర్ ఈ స్పిల్ వే మీద డిశ్చార్జ్ అవుతుంది గేట్స్ కూడా చూస్తే ఫార్టీ ఎయిట్ నెంబర్ ఫిఫ్టీన్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ సైజ్ త్రీ ట్వంటీ మెట్రిక్ టన్స్ వెయిట్ కూడా ఇవి కూడా ఒక పెద్ద ఛాలెంజ్ కింద బిగ్గెస్ట్ గేట్స్ డిజైన్ చేసి మనం ముందుకు పోయాం ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ ని డైవర్ట్ చేయడం డైవర్ట్ చేసి స్పిన్ దేవని తీసుకొచ్చి స్పిన్ ఛానల్లో మనం వదిలిపెడుతున్నాం ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం పోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతాను కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం స్టడీ ఇలాంటివి చాలా జరిగాయి పెద్ద తప్పు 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 కాదు తప్పు కంటే కూడా ఒక శాపంగా మర్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించాలని నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేదో అనుకుంటాం పెద్ద డయాలో చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకసారి సారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే నా కష్టాన్ని బూడుదల పోసిన పన్నేరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపురకు వెళ్ళి అప్పుడు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళ అప్పుడు ఉమాభారత్ లో ఆయన్ని కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండుసార్లు అయితే ల్యాండ్ ఎక్కువ చేసినప్పుడు అంతా కూడా కొంత ప్రవెన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా దయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం వీటి చేసిన పని మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు వచ్చిన వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజులు ఇక్కడ నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారు ఉండే స్టాఫ్ అంతా మార్చేశారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరిని మార్చేశారు అక్కడి నుంచి ఎవరికి తెలియని వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తే మనందరికి తెలుసు రెండు సార్లు వరదలు వచ్చి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయాఫోమ్ వాల్ నాలుగు చోట్ల బ్రిడ్జ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది మళ్ళీ ఆ రోజు ఈ యొక్క డయాఫోమ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వారు ఫుటింగ్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు లో పూర్తి చేశాం ఆ డయాఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫీట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చొద్దండి అవన్నీ కరెస్పాండ్